దీపావళి బొనాంజా. బీజేపీ ప్రభుత్వం దేశ ప్రజలకి G.S.T రూపంలో బొనాంజా ప్రకటించింది. ఇది చాలా సూపర్గా ఉందని అనుకున్నా. కానీ ఈ G.S.T ద్వారా ఇప్పుడు లాభం ఎవరికి జరుగుతుందంటే దేశంలో ఉండే ప్రైవేటు వ్యాపారస్తులు ఇక చెలరేగిపోతారు. ఎవరు ప్రైవేటు వ్యాపారస్తులు అంటే దేశాన్ని మొత్తం తమ గుప్పిట్లో పెట్టుకున్న ప్రైవేటు పాఠశాలలు, ప్రైవేటు కళాశాలలు. ఇప్పుడు జరిగిన నష్టం ఏంది దీనివల్ల అంటే దేశ ప్రజలకి ఇంక తీసుకుపోయి ఇట్లా గుంతల అంటే గుంతలేసి పడేసినట్టు, మొత్తం మన దేశ ప్రజలను తీసుకుపోయి ఒక పెద్ద గుంత తవ్వి వేసినట్టు. ఏం జరిగింది? పేపర్ మీద 18% G.S.T పెరిగింది. మనం వాడే ఈ పేపర్ అంటే బుక్లో ఈ పేపరు తయారయ్యే పేపర్ మీద 18% జరిగింది. ఇప్పుడు ప్రస్తుతానికి బుక్ 30 రూపాయలు ఉంది. ఈ 30 రూపాయల బుక్ 40 రూపాయలు అవుతుంది. అట్లాగే టెక్స్ట్ బుక్స్ ఏ ధరకి వెళ్ళిపోతాయి? పిల్లలు చదువుకునే బుక్స్ ఏ ధరలకు వెళ్ళిపోతాయి? టెక్స్ట్ బుక్స్ ఏ ధరలకు వెళ్ళిపోతాయి? ఇప్పుడు ప్రైవేట్ స్కూల్స్ యాజమాన్యం అరే పాపం G.S.T పెంచింది కదా అని చెప్పి వాళ్ళు బాధపడి మనకేమైనా ఫీజులు తగ్గిస్తారా? పుస్తకాల మీద రేట్లు తగ్గిస్తారా? ఒకసారి ఆలోచన చేయండి. దేశ ప్రజలందరూ ఆలోచన చేయాలి దీనిపైన. నేను ఛాలెంజ్ చేసి చెప్తా ఉన్నా, మధ్యతరగతి కుటుంబాల మీద ఇప్పుడు ఒక పిడుగు పడింది. మన బీజేపీ గవర్నమెంట్ ఒక పిడుగు ఇట్లా అనాథం తీసుకొని చెప్పేసింది. ఇప్పుడు మన బతుకులు ఇంకా తెల్లారినట్టు అయిపోతాయి. నేను ఇప్పుడు బాగా గుర్తుపెట్టుకోండి ప్రజలారా, నేపాల్, బంగ్లాదేశ్, శ్రీలంకలు ఎట్లాంటి యుద్ధాలు జరిగినాయో, ఈరోజు ప్రజల విధ్వంసకాండ ఎట్లాగా జరిగిందో, ఖచ్చితంగా ఒక విధ్వంసకాండ జరగాలి. మొత్తం ప్రైవేట్ స్కూల్స్ మన చుట్టుముట్టు మన జీవితాలతో ఎట్లాగా ఆడుకుంటూ ఉన్నాయో, ఇప్పుడు మనము ఖచ్చితంగా మీరు నెక్స్ట్ ఇయర్ డెఫినెట్గా ఖచ్చితంగా 100% ప్రైవేట్ స్కూల్స్ ఇంకా అసలు మామూలుగా ఒక రేంజ్లో ఆడుకుంటాయి మన జీవితాలతో. దరిద్రం ఎట్లా ఉందంటే మనం అటు పోలేం ఇటు పోలేం, ఒక సెంటర్ గోడ మీద ఉంటాం, ఇటు చూస్తే గుంత, ఇటు చూస్తే నీళ్ళు. మన బతుకులన్నీ ఇట్లాగే ఉంటాయి. మధ్యతరగతి కుటుంబాలు, పేద తరగతి వాళ్ళు. ఇక పైన ఉన్న వాళ్ళ సంగతి దేవుడు ఎరుగు. అంటే ఆస్తిపరుల గురించి నేను మాట్లాడుతాను. ఎందుకంటే ఇక్కడ మన జీవన విధానం ఏముంటుందంటే పిల్లని కనాలా వద్దా, కంటే ఒక బాధ, కనకపోతే ఒక బాధ. పేదోళ్ళకి అదే పరిస్థితి. పేదోడికి ఏంటంటే వాడికి ఏం లేకపోయినా కంటే చాలనుకుంటాడు, అట్లా పిల్లల్ని కంటాడు. ఫ్రీ వాడికి ఉన్న దాంట్లో సర్దుకుంటాడు. ఎక్కడ ఫ్రీగా వస్తే అజమాయిషిని చెలాయించుకుంటాడు. అంటే వాడికి వచ్చే ఉచిత వసతులన్నింటినీ వాడికి వాడుకుంటాడు. కానీ మధ్యతరగతి కుటుంబాలు ఇప్పుడు ఇటుపక్క చూస్తే బాధ, ఇటుపక్క కుటుంబాన్ని చూస్తే బాధ. వీళ్ళని చూసి మన ముఖం పగలగొట్టుకోవాలి, సందుని చూసి మన ముఖం పగలగొట్టుకోవాలి, మన వీధిని చూసి. ఇప్పుడు కర్మగాలి మన పిల్లల్ని తీసుకుపోయి ప్రభుత్వ పాఠశాలలు వేస్తే వాడు వీడు అనుకుంటాడు, వాబ్బో చూసినా వీడికి ఏముంది, వీడు తీసుకుపోయి వాళ్ళ పిల్లల్ని దాంట్లో వేసినాడు. సంసారాలు ఒక చిచ్చు. ఇప్పుడు సంసారాలు మొత్తం ఇప్పుడు చిచ్చుతో సతమతం అవుతూ ఉంటాయి.